వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకునేదానికి రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా.
లంచగొండి ఉద్యోగులకు ACB అధికారులు మరోసారి చుక్కలు చూపించారు. రెక్కాడితే గాని డొక్కాడని రైతులను పీక్కు తినే లంచావతారులకు తగిన శాస్తి జరిగింది. నెల్లూరు జిల్లా జలదంకి మండలం తిమ్మసముద్రం గ్రామానికి చెందిన నరసింహారావు రైతు వద్ద నుండి 20,000 లంచం తీసుకుంటూ ఎలక్ట్రిసిటీ ఏఈ చంద్రశేఖర్ మరియు లైన్మెన్ అశోక్ రెడ్డి ACB అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. తిమ్మసముద్రం గ్రామానికి చెందిన నరసింహారావు అనే రైతు కొత్త కరెంటు కనెక్షన్ కోసం ఏఈ చంద్రశేఖర్, లైన్మెన్ అశోక్ రెడ్డిని కోరగా అందుకోసం వారు 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. పేదవాడిని, పైగా వ్యవసాయంలో నష్టపోయిన రైతుని అంత డబ్బు ఇచ్చుకోలేను అని ప్రాధేయపడినా వారి కనికరం చూపలేదు. దీంతో గత్యంతరం లేక రైతు నరసింహారావు ACB అధికారులను ఆశ్రయించారు. విషయాన్ని అనంతరం విచారించి ధృవీకరించనున్న అనంతరం ACB అధికారులు ఒక పథకం ప్రకారం రైతు 20,000 లంచం ఇస్తుండగా ఎలక్ట్రికల్ సిబ్బందిని పట్టుకున్నారు. అవినీతి డబ్బుకు ఆశపడ్డ లంచగొండి ఉద్యోగులను ACB అధికారులు రిమాండ్కు తరలించారు.
అయిపోయింది కదయ్యా.
ఇంకా వేయలేదు సార్, ప్రొవిజన్ డిక్లేర్ చేయలేదు డిపార్ట్మెంట్.
మీకు జీతం ఎవరేస్తారు? మీకు జీతం ఎవరేస్తారు?
డిపార్ట్మెంట్ సార్. మన సర్వీస్ ఇస్తే అంతా సచివాలయం.
సొంత ఊరు తిమ్మ సంవత్సరము, ఉండేది కావల్లో. నేను పొలం కొనుక్కొని అక్కడ బోర్ వేసుకొని విద్యుత్ కనెక్షన్ కోసము దాదాపు 6-7 నెలల నుంచి తిరుగుతూనే ఉండా. సరే ఇవన్నీ కాదని చెప్పేసి వీళ్ళు 30,000 అడుగుతా ఉన్నారు. 30,000 కాదని 20,000 లాస్ట్కి ఇది వచ్చింది. 20,000 ఇది కాదని చెప్పి కలిగిరిలో పోయి మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన. వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకునేదానికి రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా, మేం చేయాలా, ముందు సురేష్ అతను పిలిచి ముందు ఇతను క్యాన్సిల్ చేసి పనుకోకండి, దీన్ని ఎట్టా ఆలో చేస్తే దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి బాగా హార్ష్గా మాట్లాడింది. తర్వాత అశోక్ను ఫాలో అవ్వు అని చెప్పి అశోక్ వచ్చేసి అన్న ఇది సంగతి అని చెప్పింది. చెప్తే నాకు ఇవ్వడం ఇష్టం లేక ACB అధికారుని అప్రోచ్ అయ్యాను. తర్వాత ఇంకా ఇప్పుడు
నువ్వు ఎప్పటి నుంచి తిరుగుతున్నావు వీళ్ళ చుట్టూ?
ఏళ్ళ చుట్టూ దాదాపు 15 రోజుల నుంచి తిరుగుతుంది. అంతకుముందు 6 నెలల నుంచి తిరిగినా ఇక్కడికి మాత్రం 15 రోజుల నుంచి, 15-20 రోజుల నుంచి.
ఏఈ గారు ఎంత డిమాండ్ చేశారు మిమ్మల్ని?
20,000.